ఏం వింటున్నారు? నీ చుట్టూ ఉన్నటువంటి బంధువులు కావచ్చు, చుట్టూ చుట్టూ ఉన్నటువంటి నైబర్స్ కావచ్చు, చుట్టూ ఉన్నటువంటి వారు కావచ్చు, నీ ఇంటిలో నుంచి ఏం వింటున్నారు? దేవుని గూర్చినటువంటి స్తుతి గీతాల, మీ జీవితాలను ప్రభావితం చేసేటటువంటి అద్భుతమైన ఆత్మీయ సందేశాల, లేక భార్యాభర్తల అరుపులు కేకల? పక్కింటావిడి వచ్చి అందట, సిస్టర్ సిస్టర్ ఒకవేళ మీ ఆయన తలుపు తీయమని చెప్పి గట్టిగా అరుస్తూ ముందు గది తలుపు కొట్టాడు, వెనక నుంచేమో కుక్క వచ్చి తలుపు తెరవమని వెనకాల మొరుగుతూ ఉంది, వెనక నుంచేమో కుక్క మొరుగుతూ తలుపు తీయమంటుంది, ఫ్రంట్ నుంచేమో భర్త ఏమో తలుపు తీయమని అరుస్తున్నాడు. ఇప్పుడు మీరు ఎవరికి ముందు వెళ్ళి తలుపు తెరుస్తారు అని అంటే ఆ భార్య ఖచ్చితంగా చెప్పేసింది, కుక్క తలుపే తెరుస్తాను. అదేమిటి సిస్టర్, బ్రదర్ వచ్చి అన్నయ్య వచ్చి ముందు తలుపు తడుతున్నాడు, అరుస్తున్నాడు, వెనక నుంచి కుక్క అరుస్తుంది, మీరు కుక్కకే విలువిస్తారా? అవును, ఖచ్చితంగా కుక్కకే విలువిస్తా. అదేమిటి మీ సిస్టర్ అలా మాట్లాడుతున్నారంటే అప్పుడు ఆ సిస్టర్ అంటుంది, ఏమని తెలుసా? ఏమీ లేదు సిస్టర్, మా ఆయన ఇంటి బయట అరుస్తాడు, తలుపు తెరిస్తే ఇంటి లోపలికి వచ్చి అరుస్తాడు. కానీ కుక్కుందు చూశారు, అది తలుపు తెరవమని బయటే అరుస్తుంది, కానీ లోపలికి వస్తే మాత్రం అరవనే అరవదు. కాబట్టి మా మా ఆయన కంటే, హలో నిజమా కదా? చప్పట్లు కొట్టమని కొట్టేస్తారు మీరు. అది మీ ఆయన చూశారు, ఇంటికి వెళ్ళి కొట్టేస్తాడు, ఏమిటే మందిరంలో చప్పట్లు కొడుతున్నావు నువ్వు అని చెప్పి. నిజం కాదంటారా? కుక్క అయితే బయటే అరుస్తుంది, కానీ దాన్ని లోపలికి రానిస్తే లోపల అరవడం మానేస్తుంది. కానీ ఎంతమంది భర్తలు ఇంటి బయట అరుస్తారు, ఇంటి లోపట అరుస్తారు. ఎంతమంది భార్యలు ఇంటి బయట అరుస్తారు, ఇంటి లోపట అరుస్తారు. దయచేసి వినండి, ఇది ఆత్మీయత కానే కాదు. నీ ఇంటిలో వినిపించాల్సిన అరుపులు, కేకలు, కొట్లాటలు కాదండి, మరి దేవుని గూర్చిన స్తుతి గీతాలు, దేవుని యొక్క వాక్యము. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఆ మందిరములో లేక ఆది సంఘములో ఉన్నటువంటి ఆత్మీయులు ప్రతిదినము వారు దేవుణ్ణి ఆరాధించారు, దేవుని సహవాసాన్ని ప్రేమించారు. ప్రతిదినము మీ ఇంటిలో సహవాసం కలిగి ఉండండి. ఒకవేళ ఇప్పటి వరకు లేకపోతే కనీసం ఈ రోజు నుంచి అయినా ప్రారంభించండి. ప్రతిదినము ఇంటిలో ప్రార్థన చేసేటటువంటి వ్యవస్థను ప్రారంభించండి. కలిసి ప్రార్థించే కుటుంబము కలిసి నివసిస్తుంది అని బైబిల్ సెలవిస్తుంది. తల్లులు, తండ్రులు, భార్యలు, భర్తలు, బిడ్డలు కలిసి ప్రార్థన చేసే వ్యవస్థను ఏర్పరచుకుంటే ఎంత బాగుంటుంది, ఒక్కసారి ఆలోచించండి. రెండు, ప్రతిదినము వాక్యాన్ని ధ్యానించారు. పదిహేడవ అధ్యాయము అపోస్తలుల కార్యములు పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనము. ప్రతిదినము వీరు థెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగు ఉన్నవో లేవో అని ప్రతి దినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి. ప్రతి దినము వారు వాక్యాన్ని పరిశోధించారు, వాక్యాన్ని ధ్యానించారు. ఈనా ఈనాడు ఉన్నటువంటి గలిబిలితో కూడిన బోధలు ఆ రోజుల్లో లేవు. వాక్యాన్ని వక్రీకరించి ఇష్టం వచ్చినట్టుగా ఎవరికి వాళ్ళు వారి వారి స్వార్థం కొరకో వాళ్ళ యొక్క స్వలాభం కొరకో వాక్యాన్ని వారికి అంగీకారంగా అనుకూలంగా మార్చేసి ఇష్టం వచ్చినట్టుగా బోధిస్తున్నటువంటి ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులు ఆ రోజుల్లో అంతగా లేవు. ఎంతో కొంత వక్రీకరించేటటువంటి వాళ్ళు అప్పటికి కూడా ఉన్నారు. కాబట్టి బెరయ అనేటటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ సభ్యులు పౌలు వాక్యం చెప్తున్నప్పుడు, శీల వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు వాళ్ళట పౌలు శీల వాక్యము చెప్తున్నప్పుడు వారు లేఖనాలను పరిశోధించారు. వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగానే బోధిస్తున్నారా లేకపోతే వక్రీకరించి బోధిస్తున్నారా అని చెప్పి ప్రతిదినము వారు వాక్యమును పరిశోధించారు. సహోదరి సహోదరులు, ఈరోజు అనేక క్రైస్తవ ఛానల్స్ వచ్చినాయి, అనేక మంది బోధలు బోధకులు బయలుదేరారు. ఎవరికి పడితే వాళ్ళు, ఎలా పడితే వాళ్ళు వాక్యం బోధిస్తున్నారు. ఈ భయంకరమైనటువంటి అంచె దినాల్లో విపరీతమైనటువంటి ధోరణితో బోధించే బోధకుల మధ్య స్వచ్ఛమైన వాక్యాన్ని, నిజమైనటువంటి వాక్యాన్ని అందించే సేవకులు ఎవరో గుర్తించవలసిన, పరిశోధించవలసిన, వాక్యమును పరిశోధించవలసిన బాధ్యత మనందరికీ ఉంది. బైబిల్ సెలవిస్తుంది, అంచె దినాల్లో వాక్యము కరువు అవుతుంది. వాస్తవము, ఈ రోజుల్లో వాక్యము కరువు అవుతుంది. ఉన్నది ఉన్నట్టుగా బోధించేటటువంటి వాక్యాన్ని అందించే సేవకులు కరువు అవుతున్నారు. ఈ అంచె దినాల్లో మనం ఉన్నాం కనుక ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాక్యాన్ని మీరు ధ్యానించాలి. చిన్న బిడ్డకు మీరు పాలు ఇవ్వడం మానేసేయండి, కొన్ని గంటలు వదిలేస్తే ఆ చిన్న బిడ్డ ఏడుస్తుంది, గుక్కబెట్టి మరి ఏడు ఏడుస్తుంది. కారణం ఏమిటి? తనకు బలాన్నిచ్చే, తనను బ్రతికించే ఆహారపు సరఫరా తనకు ఆగిపోయింది, ఏడ్చేస్తుంది. శారీరకంగా సజీవంగా ఉండాలన్నా, బలము కలిగి జీవించాలన్నా బిడ్డకు పాలు ఎంతో అవసరం. మరి ఆత్మీయంగా మనం జీవించాలంటే, ఆత్మీయంగా మనం బ్రతకాలంటే మనకు కూడా ఆధ్యాత్మిక జీవితానికి ఆహారము అవసరం. ఆత్మీయతను బ్రతికించే, ఆత్మీయంగా బ్రతికేటటువంటి శక్తినిచ్చేటటువంటి ఆహారము ఆత్మీయునికి ఏమిటో తెలుసా? పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము. మనకు ఆత్మీయ ఆహారం ఏమిటో బైబిల్లో రాయబడి ఉంది. మూడవ వచనం చదువుతున్నాను. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన పాల వంటి వాక్యమును వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి. కొత్తగా జన్మించిన శిశువు ఏ రీతిగా పాలను ఆశిస్తుందో, అపేక్షిస్తుందో, అలాగే ఆత్మీయంగా జన్మించిన మనము కూడా వాక్యము అనే పాలను అపేక్షించాలి. బిడ్డకు ఒక రోజు పాలు ఇవ్వకపోతే, మార్చేస్తే అల్లాడిపోతుంది, తల్లడిల్లిపోతుంది, నీరసపడిపోతుంది, కళ్ళు తిరిగి పడిపోతుంది. మరి నువ్వు ఆత్మీయంగా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు వాక్యాన్ని చదవకపోతే, వాక్యాన్ని పట్టించుకోకపోతే నువ్వు కూడా వాస్తవంగా బలహీనమైపోతావు. ఆత్మీయంగా నువ్వు నీరసపడిపోతావు. ప్రతి శోధనకు నువ్వు పడిపోతావు, లొంగిపోతావు. కాబట్టి ఈరోజు మనలో చాలామంది పరిశుద్ధంగా జీవించాలని ఆశపడుతున్నాను, యథార్థంగా బ్రతకాలనుకుంటున్నాను, నీతిగా జీవించాలనుకుంటున్నాను, కానీ నా వల్ల కావటం లేదు అని అంటున్నారు. కారణం తెలుసా? నిన్ను బలపరిచే, నిన్ను నిలబెట్టే వాక్యమును, నిన్ను పరిశుద్ధంగా జీవింపచేసే దేవుని మాటలను నువ్వు చదవటం లేదు. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఆదివారపు క్రైస్తవ్యం కాదు నువ్వు ఆశిస్తుంది, అనుదిన క్రైస్తవ్యం. మందిరంలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరూ, మోకరించిన ప్రతి ఒక్కరూ, ప్రభు బలలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరిని దర్శించు నాయన. నన్ను, మమ్ములను అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు నీ అమూల్యమైన రక్తములో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి గతంలో చేసిన ప్రతి తప్పును క్షమించమని, నీ రాజ్యమును నీ నీతిని వెతికే బ్రతుకు మాకు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.
ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం. సెలవు.